Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా రైటర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. ఆయన ఎవ్వరికీ కూడా ఆయన స్టోరీస్కి అప్లోడ్ చేసుకునే పర్మిషన్ ఇవ్వలేదు. దయచేసి మీరు కానీ అలా ఎక్కడైనా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి మనోభిరాముడు 6వ భాగం. కౌసల్య, నేనలా ఊర్లోకి వెళ్ళొస్తాను. అలాగేనండి. ఊర్లో తన వయసు వాళ్లతో రచ్చబండ దగ్గర కాసేపు కాలక్షేపం చేసే వాసుదేవ శర్మ ఆ రోజు కూడా అలానే బయలుదేరాడు. ఏంటి శర్మగారు ఈరోజు ఆలస్యమైందే అని మిగిలిన వాళ్ళు అడిగితే, కొద్దిగా పనుంటేను ఇంకేంటి విషయాలని మాటల్లో పడ్డారు. ఏమున్నాయి, అన్నీ మామూలే. చూసే వాళ్ళందరికీ ఈ ఊరు ఎప్పుడూ నిత్య కళ్యాణం పచ్చతోరణంలానే ఉంటుంది. కానీ పచ్చగా ఉన్న అందులో రైతులకి మాత్రం నిత్య కళ్యాణం పక్కన పెడితే కనీసం 3 పూట్ల తినడానికి కూడా తిండి దొరకట్లేదు. దానికి మనమేం చేయగలం? పండిన పంటనంతా భూపతి ధారాదత్తం చేసుకుని కేవలం కొన్ని బస్తాల ధాన్యం మాత్రమే వాళ్ల మొహాన కొడుతున్నాడు. కానీ దానికి పరిష్కారమే లేదా శర్మగారు? ఏముంటుంది, ఆ భూములన్నీ ఎప్పుడో భూపతి ప్రజలకి దానంగా ఇచ్చేశాడు. కాని ఆయన చనిపోవడంతో అందర్నీ భయపెట్టి బెదిరించి లాక్కున్నాడు ఆ రాజేంద్ర. ఇక మనం చేసేదేముంది? కాని ఏదైనా అంటుండగానే ఒక అమ్మాయి చిరిగిన బట్టలతో చెదిరిన తలతో ఏడుస్తూ పరిగెడుతుంది. అరే, ఆ అమ్మాయి గౌరి కదా? అవును, రాజేంద్ర బంగ్లాలో ఈ మధ్య పనిలో చేరింది. అలా ఏడుస్తుందేంటి? పదండి చూద్దామని నడవబోతుంటే వాళ్ల ముందరే ధను కారొచ్చి ఆగింది. కారులో నుండే, ఏంటి పెద్ద మనుషులంతా కంగారు పడుతున్నారు? దానికేం కాలేదు, మీరు నోర్లు మూసుకొని మీ పనులు చేసుకుంటే మంచిది అంటూనే కారు స్టార్ట్ చేసుకుని వెళ్ళి పడిపోయాడు ధనుంజయ భూపతి. ఏమీ చేయలేక మౌనంగా ఉండిపోయారు పెద్ద మనుషులంతా. ఏమైందండి, అలా ఉన్నారేంటని అడిగింది కౌసల్య ఇంటికొచ్చిన వాసుదేవ శర్మని. ఆ దుర్మార్గుల అన్యాయాలకి అడ్డు లేకుండా పోతుంది కౌసల్య. ఏమైందండి? ఏం లేదు, గౌరీ లేదు అంటూ కన్నీళ్లతో బాధగా జరిగిందంతా చెప్పగానే కంగారుగా, ఏమండి నాకెందుకో అని కౌసల్య ఏదో అంటుండగానే అప్పుడే మధురమైన గొంతుతో, నాన్నగారు భోజనానికి రండి అంటూ ఎల్లో మెరూన్ కాంబినేషన్లో లంగావోని వేసుకుని వచ్చింది ఒక 25 ఏళ్ల అమ్మాయి, శర్మగారి కూతురు రాధ.
వస్తున్నానమ్మా, నువ్వెళ్ళు. ఏదో చెప్తున్నావు కౌసల్య? అదేనండి, రాధకి తొందరగా పెళ్లి చేసేద్దాం. ఆ ధనుని చూస్తుంటే నాకెందుకో భయంగా ఉంటుంది. ఆ ఘడియ వస్తే మనం చెయ్యాలా కౌసల్య అని అన్నా మనసులో మాత్రం రాధ మనసులో ఏముందో నాకు తెలుసు, కానీ అది అసాధ్యం అనుకుని నిట్టూర్చారు శర్మగారు. ఈ మాటలన్నీ విన్న రాధ మౌనంగా తన గదిలోకెళ్లిపోయి తలుపులేసుకుని సెల్ఫ్ ఓపెన్ చేసి ఎప్పటినుండో బట్టల మధ్య దాచిన పాత ఫోటో ఒకటి బయటికి తీసింది. దాన్ని చేత్తో తడుముతూ, నీకు నేను గుర్తున్నానా రామ్? నిన్ను మాత్రం నేను మర్చిపోనే లేదు. ఇప్పటికీ గుండెల్లో గూడు కట్టుకుని ఉన్నాను తెలుసా? ఇప్పుడెలా ఉన్నావు? నిన్నొక్కసారి చూడాలనుంది అని బాధపడుతుంది. ఇదే టైంకి లండన్లో మీటింగ్ కంప్లీట్ చేసుకుని అలసటగా చైర్లో వాలి కళ్ళు మూసుకున్న రామ్కి గతం చేదు జ్ఞాపకంలా కళ్ల ముందు మెదులుతుంటే కోపంతో పిడికిళ్ళు బిగుసుకుంటున్నాయి. సరిగ్గా అప్పుడే మొబైల్ రింగ్ అవడంతో కళ్ళు తెరిచి విసుగ్గా మొబైల్ చేతిలోకి తీసుకున్నాడు. అందులోని మను ఫోటో చూసి అతని బాధంతా దూదిపింజలా ఎగిరిపోయినట్టే పెదవుల మీద చిరునవ్వొచ్చింది. హలో, ఏంటి మేడం, నేను గుర్తున్నానన్నమాట అంటే? ఇదిగో ఇలా మాట్లాడితేనే నాకు కోపం వస్తుంది. సారీ సారీ బంగారం, నువ్వెప్పుడూ కాల్ చేయవు కదా, నేను చేసినా వద్దంటావు, అందుకే అడిగాను. హా, నీతో మాట్లాడి 1 వీక్ అయింది, అందుకే కాల్ చేశా. ఎలా ఉన్నావు? నేను చాలా మిస్ అవుతున్నాను మను, ప్రతిక్షణం నువ్వే గుర్తొస్తున్నావన్నాడు రామ్. బాధగా నాకు అలానే ఉంది రామ్ అంటే, నీలో ఏదో మ్యాజిక్ ఉంది మను, నిన్ను తలుచుకుంటే చాలు ఎంత బాధైనా బాధలా అనిపించదు. అరే, మా నాన్నగారు కూడా ఇలే చెప్తారు. అబ్బా, మళ్ళీ మొదలెట్టావా మీ నాన్న దండకం? రామ్, మా నాన్నగారు చాలా మంచివారు, నువ్వెందుకలా అంటున్నావు అని గోముగా అంటుంటే, ఊరికే అన్నాన్లే, ఆయనకి కొడుకైనా అల్లుడైనా నేనేగా, ఇంకేంటి అంటూనే మాటల్లో పడ్డాడు. Thank you Ram, మామగారిని తండ్రితో పోల్చినందుకు. నవ్వి ఒక హాఫ్ అన్ అవర్ సేపు తనతో మాట్లాడి పెట్టేశాడు రామ్. నాన్నా, అయితే వాళ్ళని ఖచ్చితంగా వెతికిస్తానంటావు? హా, ఇంకా సంవత్సరం టైముందిగా, ఈలోపు ఇక్కడికి రప్పిస్తే సరిపోతుంది. కానీ ఎలా నాన్నా? ఏముంది, ఈ ఊర్లో వాళ్ళని ముప్పు తిప్పలు పెడితే వాళ్ళ వాసుదేవదర్వకి మొరపెట్టుకుంటారు. అప్పుడు వాడే వెళ్ళి వాళ్ళని బతిమాలి తీసుకొస్తాడు. తీసుకురావడం వరకు ఓకే నాన్నా, మరి వచ్చాక? అంటే అదే నాన్నా, వాళ్ళొచ్చాకైనా నిధిని తీయడానికి ఒప్పుకుంటారా? ఒప్పుకునేలా చేద్దాం, ముందైతే వాళ్ళని కన్ఫామ్ అవ్వని. వాళ్ళని తెలుసుకోవడం అంత తేలిక అనుకున్నావా? ఖచ్చితంగా అనగానే గట్టిగా నవ్వేశాడు రాజేంద్ర. ఎందుకు తను నవ్వుతున్నావు?
రాజేంద్ర భూపతి నుదుటి మీద చూపిస్తూ, 7 ఏళ్ల వయసులోనే నీ రక్తం కళ్ళజూశాడు వాడు. అప్పుడే వాడికి పిచ్చి పీక్స్లో ఉండేది. ఇక ఇప్పుడెలా ఉండుంటాడో ఒక్కసారి ఆలోచించు నాన్నా. ఎలాంటి వాడికైనా ఏదో ఒక వీక్ పాయింట్ ఉంటుందిరా. దాన్ని పట్టుకోగలిగితే వాళ్ళందరినీ వంచడం పెద్ద తేలిక కాదు. తెలుసుకుందాం అంటూ కన్నింగా నవ్వుకున్నాడు రాజేంద్ర. మా నాన్న పిచ్చిగాని అసలు వాడి వీక్ పాయింట్ ఏంటో ఎవరికి తెలుసు అని ధను అనుకుంటే, ఇక్కడ మనస్విని ఇంట్లో మను మను అని కేకేస్తుంది శారద. మొక్కలకి నీళ్లు పోస్తున్నా మను వస్తున్నానమ్మా అంటే, నేను పూజలో ఉన్నాను, వెళ్ళి మీ నాన్నగారికి కాఫీ అడుగుతున్నారు ఇచ్చిరామని చెప్పింది. సరేమ్మా అని చెప్పి కాఫీ చేసి తీసుకుని వెళ్ళింది. ఏదో ఫైల్ చూసుకుంటూ, అదేంటి నువ్వొచ్చావు? అమ్మ పూజలో ఉంది నాన్నగారు. ఇంట్లో ఇంకో కోతుందిగా. నాన్నగారు నేను చదువుకుంటున్నాను అని యశు అంటే, నువ్వు చదువుకుంటున్నావో బుక్ ముందరేసుకుని కూర్చున్నావో నాకు తెలుసులే. ఈయనొకడు చూడకుండానే ఏం చేస్తున్నానో చెప్పేస్తాడు. పర్లేదు నాన్నగారు, నేను తీసుకొచ్చాను కదా అని మను అంటే, నువ్వు తీసుకొచ్చావా లేదా అని కాదు, అది తిని కూర్చునే టైం పాస్ చేస్తుంది, నువ్వేమో దాన్ని వెనకేసుకొస్తున్నావు. సారీ నాన్నగారు అంటే, ఇలా ఇవ్వు అని కప్ తీసుకుని, ఎప్పుడు పని పని అనకుండా కాస్త నీ హెల్త్ కూడా చూసుకుంటుండు. నవ్వి సరే నాన్నగారు అని వెళ్తుంటే కిషోర్ గారి ఫోన్ మోగింది. హలో పాణి, చెప్పు, అంతా కంప్లీట్ అయిందా అని అడిగితే అటువైపు నుండి ఏం చెప్పారో తెలియదు కానీ ఏంటి అంటూ ఒక్కసారిగా షాక్ అయి చేతిలోని కప్ వదిలేసి గుండె పట్టుకుని కూలబడిపోయాడు కిషోర్. నానా అని గట్టిగా అరుస్తూ పరిగెత్తుకొచ్చింది యశు. యశు అరుపుకి తిరిగి చూసిన మనుకి కింద పడిపోతూ కనిపించారు కిషోర్ గారు. అంతే, కంగారుగా నాన్నా అంటూ పరిగెట్టుకొచ్చి చెరోవైపు పట్టుకున్నారు మను యశులు. హాస్పిటల్లో ఆపరేషన్ థియేటర్ బయట నిలబడి కంగారుగా చూస్తున్నారు మను యశులు. ఏడుస్తూ అక్కడే చైర్లో కూర్చోనుంది శారద. ఆపరేషన్ కంప్లీట్ అయి డాక్టర్ బయటికి రాగానే, డాక్టర్ మా నాన్నకెలా ఉంది? ఇప్పటికీ పర్లేదమ్మా, కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. హార్ట్ స్ట్రోక్ చాలా సివియర్గా వచ్చింది. ఇంకోసారి ఇలా అయ్యిందంటే బతకడం కష్టం. ఏమంటున్నారు డాక్టర్? అవునమ్మా, ఆయన పరిస్థితి ఏమీ బాగాలేదు, దేనికో బాగా స్ట్రగుల్ అవుతున్నారు, జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి వెళ్ళిపోయాడు డాక్టర్. కాసేపటికి ఆయన్ని ఐసీయూలోకి షిఫ్ట్ చేసి స్పృహ రావడానికి కొంచెం టైం పడుతుందని చెప్పారు. దూరం నుండి ఆయన్ని చూసి ముగ్గురు కన్నీళ్లు పెట్టుకున్నారు. అక్క, అసలేమైంది? ఒక్కసారిగా నాన్న ఎందుకు ఇలా పడిపోయారు? అంతలా ఏమైందక్కా అని ఏడుస్తూ యశు అడిగితే, తెలీదు యశు, పాణి అంకుల్కి ఫోన్ చేశారు, కానీ ఆయన ఇంతవరకు రానేలేదు. అసలేం జరిగిందో తెలియట్లేదు. ఓ పని చేస్తాను, నేను ఒకసారి ఆఫీస్కి వెళ్ళొస్తాను, అసలేమైందో తెలుస్తుందనుకుంటూనే అప్పుడే ఉరుకురు పరుగుల మీద చెమటలు కార్చుకుంటూ వచ్చాడు పాణి.
అమ్మా, సార్కి ఎలా ఉంది? ఇప్పుడే ఆపరేషన్ చేశారు. అసలేమైంది అంకుల్? మీరే కదా కాల్ చేశారు. మీరు చేసిన వెంటనే ఆయన అలా పడిపోయారు. ఏమైంది అంటూ ఇద్దరూ ఏడుస్తూ అడుగుతుంటే కన్నీళ్లతో, సారీ అమ్మా, సార్కి చెప్పకూడదని అనుకున్నాను కానీ తప్పలేదు. మన కంపెనీ కంప్లీట్గా నష్టాల్లో కూరుకుపోయింది. బోర్డు మెంబర్స్ అంతా చేతులెత్తేశారు. ఇంకో 10 రోజుల్లో 100 కోట్లు బ్యాంకులో కట్టాలి, లేదంటే మన ఇంటితో సహా మొత్తం సీజ్ చేస్తారు అనగానే ముగ్గురికి నోట్లో మాట రాలేదు. 100 కోట్ల? అవునమ్మా, బోర్డు మెంబర్స్ని ఇప్పటిదాకా బతిమాలి వచ్చాను. అంత డబ్బు అడ్జస్ట్ చేయడానికి ఎవ్వరూ రెడీగా లేరు. 100 కోట్ల అప్పా అనుకుంటూనే కళ్ళు తిరిగి పడిపోబోయింది శారద. అమ్మా అంటూ పట్టుకుని చైర్లో కూర్చోబెట్టారు. అమ్మా, నువ్వు కంగారు పడకు. నువ్వు కూడా ఇలాంటి పరిస్థితి తెచ్చుకుంటే మేమేమవ్వాలి? అది కాదు మను, అంత డబ్బు 10 రోజుల్లో అంటే ఎక్కడి నుండి తేవాలి అని ఏడుస్తుంటే, ఏదో ఒకటి చూద్దాంలేమా, నువ్వు ఇలా కంగారు పడకు అని. అంకుల్, వేరే దారేమీ లేదా? ఉన్న అన్ని దారులు మూసుకుపోయాయమ్మా. వాళ్ళిచ్చిన టైంలోపు డబ్బు కడితే కనీసం ఇల్లైనా మిగులుతుంది అనడంతో, కాని అంత డబ్బు ఎక్కడి నుండి తేవాలి పానిగారు? అదేనమ్మా నాకు అర్థం కావట్లేదు అనుకుంటూ అందరూ దిగాలుగా కూర్చుండిపోయారు. కాసేపటికి, నాన్నగారు ఇప్పుడెలా ఉంది? కన్నీళ్లతో, ఇంకా బతికుండి ఏం చెయ్యాలమ్మా? అవేం మాటలండి. ఇంకెలా అనమంటావు శారదా? వయసొచ్చిన ఆడపిల్లల్ని నడుగురుడు మీదకి తీసుకొచ్చాను. ఇప్పుడేం చెయ్యాలి? అంత డబ్బు ఎక్కడి నుండి తీసుకురావాలి? నాన్నా, మీరలా దిగులు పడకండి, ఏదో ఒకటి చేద్దామని మను అంటే, ఎలారా, ఏం చేయాలని బాధపడుతున్నారాయన. ఎక్కడైనా ట్రై చేద్దాంలే నాన్న, కానీ మీరిలా అయిపోకండి. మా నాన్న ఎప్పుడూ హిట్లర్లాగే ఉండాలి, ఇలా ఉంటే బాగోదని యశు ఏడుస్తూ చెప్తుంటే బాధగా ఇద్దరు కూతుర్లని దగ్గరికి తీసుకున్నారు కిషోర్ గారు. ఇంట్లో ఉన్న డబ్బు, నగలు, స్థలాలు అన్నీ మొత్తం లెక్కేసినా 10% కూడా లేదు. ఏం చేయాలో ఎవ్వరికీ అర్థం కాని పరిస్థితి. ఎవరికి వాళ్లే ఏం చేయాలంటూ మదన పడిపోతున్నారు. 100 కోట్లు, అంత డబ్బు ఎక్కడి నుండి వస్తాయి? ఏం చేయాలి అని యశు ఆలోచిస్తుంటే అరుణ్, అవును అరుణ్ వాళ్ళ డాడీ మల్టీ మిలీనియర్, ఒకసారి అడిగితే చెప్పాడు అనుకుంటూ అతన్ని ఒకసారి కలిస్తే అంటూ వాళ్ళ ఇంటికి వెళ్ళింది యశు. హే యశు, నువ్వేంటిక్కడా అని పలకరించాడు అరుణ్. హాయ్ అరుణ్, నీతో కొంచెం అర్జెంటుగా మాట్లాడాలి. ముందు కూర్చో, ఇప్పుడు చెప్పు. జరిగిందంతా చెప్పి, ప్లీజ్ అరుణ్, మీ ఫాదర్తో చెప్పి ఎలాగైనా అమౌంట్ సర్దించగలవా? మా జీవితమంతా కష్టపడైనా సరే మీ అప్పు తీర్చేస్తాం, ప్లీజ్ అని యశు కన్నీళ్లతో బతిమాలుతుంటే, చచా, ఏంటి యశు ఇది చిన్నపిల్లలా? నువ్వేం బాధపడకు, డాడీ ఇంట్లోనే ఉన్నారు, నేను మాట్లాడతాను. Thank you Arun, thank you so much. ఉండు, ఇప్పుడే మాట్లాడొస్తానని చెప్పి లోపలికెళ్ళాడు అరుణ్. సర్వెంట్ తెచ్చిచ్చిన జ్యూస్ తాగబోతుంటే లోపల నుండి వాళ్ళ మాటలు వినిపిస్తున్నాయి యశుకి.
నోర్ముయ్, 100 కోట్లంటే నువ్వేసుకునే కోట్లనుకున్నావా? పైగా వాళ్ళు పూర్తిగా దివాళా తీసేశారు. అంత డబ్బు ఎలా ఇస్తారనుకున్నావు? అది కాదు డాడ్, వాళ్ళు చాలా మంచివాళ్ళు, ఖచ్చితంగా ఇచ్చేస్తారు. అదే ఎలా? ఉన్నది ఇద్దరు ఆడపిల్లలు, ఎలా తీరుస్తారు? చూడు అరుణ్, ఇప్పుడు వాళ్ళని చూసి మనం అయ్యో అంటే రేపొద్దున మరొకరు మనల్ని చూసి అయ్యో అనాలి. ఇక నుండి ఇలాంటి రాయబారాలు తీసుకురావడం మానేయ్. అంతేకాదు, ఇక నుండి ఆ పిల్లతో ఫ్రెండ్షిప్ ఎక్కువగా తిరక్కు. అసలే కష్టాల్లో ఉన్నారు, డబ్బున్న వాళ్ళని చూస్తే ఎలా అయినా మార్చొచ్చు. నేను ఒళ్ళో వేసుకుని డ్రామాలు కూడా ప్లే చేయొచ్చు అనగానే కూర్చున్న యశు ఒక్కసారిగా లేచి కూర్చుంది. కళ్ళల్లో నీళ్లొస్తుంటే ఒక్క క్షణం కూడా అక్కడ ఉండకుండా బయటకొచ్చేసింది. మనం ఎలాంటి వాళ్ళమో మన బిహేవియర్లోనే ఉంటుంది. ఎదుటి వాళ్ళు మనల్ని చూసి వేలెత్తి చూపే పరిస్థితికి మనమెప్పుడూ రాకూడదు అని ఎప్పుడూ చెప్తుండే కిషోర్ గారి మాటలు గుర్తుస్తుంటే సారీ నాన్న అని మనసులోనే అనుకుని ఏడ్చుకుంది యశు. మను బ్యాంక్కి వెళ్లి డబ్బు గురించి కొంచెం టైం కావాలని ఎంత రిక్వెస్ట్ చేసినా వాళ్ళు కుదరదని చెప్పేశారు. నడుస్తూనే ఏంటిది, ఇప్పుడేం చేయాలి, అంత డబ్బు ఎక్కడి నుండి తీసుకురాను అనుకుంటుంది. ఈ టైంలో నాకు హెల్ప్ చేసేది ఒక్క రామ్ మాత్రమే. తను తప్ప ఇంకెవ్వరూ ఈ సమస్య నుండి నన్ను గట్టెక్కించలేరు. అవును, ముందు తనకి కాల్ చేయాలి అనుకుంటూ అక్కడొక పార్కులో కూర్చొని రామ్కి కాల్ చేసింది మను. మను ఫోటో చూసి నవ్వుతూ, ఏంటి మేడం సడన్గా గుర్తొచ్చాను అని అడిగాడు రామ్. విన్నారు కదా ఫ్రెండ్స్, స్టోరీ మొత్తంగా యూటర్న్ తీసుకుంది. ఊహించని విధంగా కిషోర్ గారు గుండెచాటున నొప్పి బాటున మరీ అప్పుల్లో కూరుకుపోయారు. మరిప్పుడు రామ్ మనుకి హెల్ప్ చేస్తాడా? ఊర్లో ఉన్న వెతుకుతున్న భూపతి కుటుంబం ఎవరు, వాళ్ళెక్కడున్నారు? రాధకి అతనెవరో చాలా ఇష్టం, ఎవరతను? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే తదుపరి ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. అలానే ఫ్రెండ్స్, ఈ స్టోరీ మెంబర్షిప్లో ఉంది. స్టోరీ నచ్చిన వాళ్ళైతే దయచేసి మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. ఎపిసోడ్స్ అనేవి రెగ్యులర్గా మీకు వస్తుంటాయి.